పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై మూడు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ ముప్పై ఎనిమిది రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఆరు రూపాయలు బెల్ట్ చిక్కుడు పద్దెనిమిది రూపాయలు పచ్చిమిర్చి ముప్పై మూడు రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ ఎనిమిది రూపాయలు ఉజాల వంకాయ ఎనిమిది రూపాయలు పాలెం వంకాయ ఇరవై రూపాయలు కాకరకాయ ఇరవై మూడు రూపాయలు పన్నీర్ కాకరకాయ ముప్పై రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 아아아아아 <돌로> 这个呢，这个呢，这个车子开啊？你看，啊 <noise>，<noise> <noise> बराबर <नहीं> <Stankadanda island>

બસ આયા રે પૈસો નહી કાઈ એ મજા બોલ હા 80